గరుడ పురాణం మనకిస్తున్న సందేశమేంటి? జీవి మరణాంతరం ఆత్మ ప్రయాణం ఎలా మొదలవుతుంది? నరకలోకం ఎక్కడ ఉంది? అక్కడ ఆత్మల కర్మ ఫలితాలు ఎలా నిర్ణయించబడతాయి? ఇలాంటి అన్ని చిక్కు ప్రశ్నలకు సమాధానం చెప్తూ మరణాంతర జీవితం అంటే ఆత్మ ప్రయాణం ఎలా మొదలవుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. గరుడ పురాణం వ్యాస మహర్షి రచించబడిన అష్టాదశ పురాణాల్లో ఒకటి. ఈ పురాణం శ్రీ మహావిష్ణువు చేత తన వాహనమైన గరుడకు ఉపదేశించబడింది. అందుకే ఈ పురాణంను గరుడ పురాణం అని పేరు వచ్చింది. ఈ పురాణంలో మొత్తం 18,000 శ్లోకాలున్నాయి. గరుడ పురాణం హిందూ మతం యొక్క ముఖ్యమైన గ్రంథం మాత్రమే కాదు, ఈ పురాణం జీవిత జనన మరణ చక్రం గురించి, స్వర్గం, నరకం, మానవ కర్మల ఫలితాల గురించి వివరంగా వివరిస్తుంది. ఈ రోజు గరుడ పురాణం ప్రకారం యమలోకం గురించి తెలుసుకుందాం. యమలోకం గురించి తెలుసుకునే ముందు మనం ఖచ్చితంగా వైతరిణి నది గురించి తెలుసుకోవాల్సి ఉంది. ప్రతి జీవి తను మరణించిన తర్వాత తన ఆత్మ నేరుగా నరక ద్వారాలకు చేరుకోడు. ఆ ఆత్మ ముందుగా వైతరిణి నదిని దాటవలసి ఉంటుంది. ఈ వైతరిణి నది భూలోకానికి మృత్యుదేవుడైన యమరాజ్యమైన నరకానికి మధ్య ఓ వారధిగా ఉంటుంది. ఈ నది ఆత్మలకు మొదటి పరీక్ష. వారి అనుభవాల స్వభావం, వారి జీవితంలో చేసిన కర్మలను ఈ నది ప్రతిబింబిస్తుంది. మరణించిన ఆత్మలు సురక్షితంగా వైతరిణి నదిని దాటడానికి మన పెద్దలు పిండదానం వంటి ఆచారాలను నిర్వహిస్తారు. ఆత్మ వైతరిణి నదిని దాటుకుని యమలోకానికి ప్రయాణం. యముడి రాజ్యమైన యమలోకం ఎక్కడ ఉంటుందని అందరిలో చిక్కు ప్రశ్న. యమలోకం విశ్వానికి దక్షిణాన భూమి కింద ఉన్నట్టు పురాణాలు చెప్తున్నాయి. 28 నరకాలు ఉన్నాయని గ్రంథాలు వివరిస్తున్నాయి. యమలోకంలోకి ఆత్మలు ప్రవేశించడానికి 4 ప్రవేశ ద్వారాలున్నాయని గరుడ పురాణం చెబుతుంది. జీవి మరణాంతరం తను చేసిన కర్మల ఫలితంగా ఆ వ్యక్తి ప్రవేశ ద్వారాలు, శిక్షలు నిర్ణయించబడతాయి. మొదటిది తూర్పు ద్వారం. నిష్టమైన యోగులు, గొప్ప తపస్సులు, భుషులు, సాధువులు, పుణ్యాత్ములు మాత్రమే ఈ ద్వారంలోకి ప్రవేశం పొందుతారు. ఈ ఆత్మలు యమలోకం చేరినప్పుడు మాత్రమే ఈ ద్వారాలు తెరుచుకుంటాయి. ఈ ఆత్మలను గౌరవ మర్యాదలతో సత్కరించి స్వర్గానికి దారి అందిస్తారు. రెండవది పశ్చిమ ద్వారం. దాన ధర్మాలు, పుణ్యకార్యాలు చేసే ఆత్మలకు ప్రవేశం ఉంటుంది. జీవితంలో నిస్వార్థంగా అందరికీ సేవ చేసిన, తీర్థయాత్రలకు ప్రాణాలు త్యాగం చేసిన వ్యక్తుల ఆత్మలు ఈ ద్వారం గుండానే యమలోకంలోకి ప్రవేశిస్తాయి. మూడవది ఉత్తర ద్వారం. సత్యవంతుల ఆత్మలు, తల్లిదండ్రులకు, గురువులకు సేవ చేసేవారు, పేదవారికి నిండు మనసుతో సహాయం చేసే ఆత్మలు ఈ ద్వారం గుండా ప్రవేశిస్తాయి. ముఖ్యమైన అతి భయంకరమైన నాలుగో ద్వారం దక్షిణ ద్వారం. మిగతా 3 ద్వారాల కన్నా ఈ ద్వారం భిన్నంగా, కఠినంగా ఉంటుంది. జీవి తన జీవితంలో చేసే ప్రతి మోసానికి, ద్రోహానికి, తన సంతోషం కోసం పక్క వారిని బాధ పెట్టేవాళ్ళు, మూగజీవుల్ని హింసించడం, పెద్దల్ని గౌరవించకపోవడం, దైవాన్ని కించపరచడం, ఇలాంటి ప్రతి పాపానికి ఇక్కడ శిక్ష తప్పదు. ప్రతి జీవి దక్షిణ ద్వారం గుండా ప్రయాణం చేస్తూ తన పాపాలను గుర్తు చేసుకుంటూ ప్రాయచిత్తం పడక తప్పదు. ఈ ఆత్మల ప్రయాణం ఇంతటితో ఆగలేదు. ప్రతి ఆత్మ యముడి చేత తీర్పు పొంది ఆ జీవి కర్మలకు శిక్షలు అనుభవిస్తారు. ఇది మనందరికీ తెలుసు. కానీ యమలోకంలో అనేక నగరాలున్నాయి. వాటిని దాటుకుంటూ అక్కడ నరకయాతను అనుభవించిన తర్వాత యమలోకంలో చేరి శిక్షలు పొందడం జరుగుతుంది. గరుడ పురాణం ప్రకారం యమలోక దక్షిణ ద్వారం గుండా ఉన్న 16 నగరాల గురించి వివరణ ఉంది. నరకంలోని 16 నగరాల గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ ఆత్మల ప్రయాణం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే please like and subscribe my channel. Thanks for watching.